అందరికీ జేబిఎంలో రెండు వేల ఇరవై నాలుగు ప్రసంత జరుగుతున్న ఎన్నికల సమావేశంలో తిరుపతి ఎంపీ అభ్యర్థిగా ఏపీ ప్రజా సంఘాల ఏకవేదిక నుంచి గద్దల మునీ గారటం ఎన్నుకోవటం జరిగిన విషయం అందరికీ తెలిసిందే ఈ క్రమంలో అన్ని నియోజకవర్గాల వంటి ఎస్సీ బీసీ మైనారిటీ ఉన్నటువంటి నిరుపేదలందరినీ మునిగారు కలవటం ఆ యొక్క సమస్యలన్నీ తెలుసుకొని అధికారులకు తెలియపరుస్తూ ఈ ఎన్నికల్లో నేనున్నాను మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అనే ధైర్యం చెప్పుకుంటూ అన్ని నియోజకవర్గం అన్ని మండలాలు అన్ని గ్రామాలు తిరుగుతున్నటువంటి గద్దెల మునియ గారు నిన్న ఏపీ ప్రజా సంఘాల ఐక్య ఐక్య వేదిక జూమ్ మీటింగ్ జరిగింది అందులో భాగంగా వెంకటగిరి నియోజకవర్గం ఉన్నటువంటి ఆ నియోజకవర్గంలో గద్దల ముని గారికి బంధుత్వం వర్గం ఎక్కువగా ఉంది స్థానిక స్థానికుడు ఈ నియోజకవర్గంలో గద్దల మునియ్ గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా చేస్తే చాలా బాగుంటుందని మా నిర్ణయం తీసుకున్నాము ఈ యొక్క విషయాన్ని గద్దల ముని గారిని అడిగితే లేదండి నేను తిరుపతి ఎంపీ అభ్యర్థిగా చేస్తున్నాను నాకు ప్రెజర్ అవుతుంది అన్నాడు లేదండి ఈరోజు ఏపీ ప్రజా సంఘాలు ఏకవేదిక అధిష్టానం చేపట్టిన సమయంలో మీరు ఖచ్చితంగా వెంగడగిరి నియోజకవర్గం నిలబడాలి వెంగడగిరిలో నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నుండి నిరుపేదలకి న్యాయం చేయాలి అక్కడే సమస్యలని మీకు తెలుసు ఈ యొక్క విషయాన్ని మీరు కాదనుకోకుండా వెంకటగిరి నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడాలని చెప్పి మేము కోరిన సమయంలో ఆయన వెంటనే మా అధిష్టాన మాట కాదనకుండా సరే అండి సార్ మీరు ఎట్లా చెప్తే అట్లా చేస్తానని గూడూరు మరియు వెంకటగిరి తిరుపతి సత్తివేడు అన్ని నియోజకవర్గాలు మరియు ఎంపీ అభ్యర్థిగా చేసినట్టు ఏపీ ప్రజా సంఘాల ఐక్య వేదిక నిర్ణయించుకుంది ఈ క్రమంలో గద్దల మునియ్య గారు వెంకటగిరి నియోజకవర్గంలో నిలబడుతున్నారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అగ్రగ్రహం నిరుపేదలందరికీ కలిసి గద్దల మునియ గారిని మీ విలువైన ఓటుని గద్దల ముని గారికి వేసి అతన్ని శాసనసభకు పంపిస్తే మన వెంకటగిరిలో ఉన్నటువంటి అన్ని సమస్యలు క్లియర్ అవుతాయని చెప్పి నేను సవినయంగా కోరుకుంటున్నాను అదేవిధంగా త్వరలో వెంకడగిరి నియోజకవర్గంలో అన్ని మండలాల్లో అందరితో ముని గారిని మన మీడియా ప్రతినిధులతో ముందు మాట్లాడి ఈ యొక్క విషయానికి ఆయన సపోర్ట్ ఇచ్చినటువంటి గద్దల మనీ గారికి నేను మర్యాద కృతజ్ఞతలు తెలుపుతూ ఏపీ ప్రజా సంఘాలు ఐక్యవేదికగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తరఫున నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను జై భీమ్